Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. మరొక దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించినందుకై దేవనామాన్ని ఘనపరుస్తుంటున్నాను. ప్రేమటువంటి వారులారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి దైవ వాక్యాన్ని ధ్యానిద్దాం రండి. యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలను మనం చదువుకుందాం. ప్రభువు రాక సమీపించుచున్నది గనుక మీరును ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను స్థిరపరచుకొనుడి. సహోదరులారా, మీరు తీర్పు పొందకుండా నిమిత్తము ఒకని మీద ఒకడు సనుగు కొనకుడి. ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు, న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు. ప్రభు యొక్క రాకడ సమీపించుచున్నదని యాకోబు భక్తుడు తెలియజేస్తుంటున్నాడు. నా ప్రేమేటువంటి వారులారా, అవునండి, మనము దేవుని యొక్క రాకడకు అత్యంత సమీపంగా ఉన్నామన్న మాట సంపూర్ణంగా నమ్మదగినటువంటి మాట. దేవుని యొక్క రాకడ కొరకు ఈ లోకము సిద్ధపరచబడుతూ ఉంది. దేవుని యొక్క రాకడకు సంబంధించినటువంటి ముంగుర్తులు అనేకము నెరవేర్చబడుతూ వస్తున్నాయి. దేవుని యొక్క రాకడ గురించి ప్రవచనాలు నెరవేర్చబడుతూ వస్తుంటున్నాయి. ఇటువంటి దినాలలో మనం ఉంటున్నప్పుడు దేవుని యొక్క రాకడ కొరకు మనం సిద్ధపడవలసి ఉన్న వారుగా ఉన్నాం. చాలామంది మత్తుల వలె, చీకటిలో ఉన్న వారి వలె ఆ ప్రార్థనా ఆసక్తిని విడిచిపెట్టి దేవుని సన్నిధిని మరిచి దేవుని యొక్క రాకడ కొరకు తమను తాము సిద్ధపరచుకొనక నిర్లక్ష్యమైన జీవితాన్ని వ్యవహరిస్తూ ఉన్నారు. అయితే దేవుని యొక్క వాక్యంలో స్పష్టంగా రాయబడుతున్నటువంటి మాట ఏంటంటే, వా న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు. అవునండి, మనము యేసు ప్రభుల వారిని ఈసారి చూసినప్పుడు ఆయనలో మనకు కనిపించే లక్షణము న్యాయాధిపతి. ఆయన న్యాయమైన తీర్పును తీర్చబోతున్నాడు. అలా న్యాయమైన తీర్పు తీర్చినప్పుడు మనమందరము కూడా ఆ తీర్పులోనికి రాకుండా నిమిత్తము, తీర్పు పాలు కాకుండా నిమిత్తము మన హృదయములను స్థిరపరచుకోమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈరోజు చాలామంది హృదయాలు కలవరపడుతున్నాయి. చాలామంది హృదయాలు దేవుని వెతికి తిరుగుతూ ఉన్నాయి. చాలామంది హృదయాలు దేవునికి వెదురో విరోధముగా ఆలోచన చేస్తూ ఉంటున్నాయి. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, మీ హృదయములను స్థిరపరచుకోనండి, మీ హృదయములను స్థిరపరచుకోనండి. ఏ ఏ విషయాల్లో మన హృదయాలను స్థిరపరచుకోవాలి, ఎందులో మన హృదయాలను స్థిరపరచుకోవాలి అంటే ప్రభువును వెతికే విషయంలో మన హృదయాన్ని స్థిరపరచుకోవాలి. దేవుని సన్నిధిలో ప్రార్థించే విషయంలో మన హృదయాన్ని స్థిరపరచుకోవాలి. వాక్యాన్ని ధ్యానించే విషయంలో మన హృదయాన్ని స్థిరపరచుకోవాలి. సహోదర ప్రేమను కలిగి ఉండే విషయంలో మన హృదయాన్ని స్థిరపరచుకోవాలి. క్షమించే గుణములో మన హృదయాన్ని స్థిరపరచుకోవాలి. ఈరోజు మన హృదయాన్ని స్థిరపరచుకోనియకుండా, దేవుని మార్గంలో నడవనీయకోకుండా, దేవుని కొరకు ఆ సమర్పణతో బ్రతకనీయకోకుండా దుష్టుడు ఎన్నో ఆటంకాలు కలగజేస్తున్నాడు, ఎన్నో ఇబ్బందులు కలగజేస్తున్నాడు, ఎన్నో రకమైన శోధనలకు గురి చేస్తుంటున్నాడు. వీటన్నిటి మధ్య నీవు కలవరపడక, వీటన్నిటి మధ్య అనుమానాలు రేపుకోక, వీటన్నిటి మధ్య అవిశ్వాసములో నీవు పాలిభాగస్తుడవు కాక, దేవుని యొక్క రాకడ కొరకు నీవు సిద్ధపడవలసిందిగా, మనము సిద్ధపడవలసిందిగా నేను మీకు తెలియజేస్తుంటున్నాను. నా ప్రియమైనటువంటి వారులారా, ఒకసారి పరిశుద్ధ గ్రంథంలో నుండి తెస్సలోనికి రాసినటువంటి పత్రిక తెస్సలోనికి రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ అధ్యాయాన్ని లేదా ఐదవ అధ్యాయం మనం ఒకసారి చూద్దాం. ఐదవ అధ్యాయము నాలుగవ వచనం నుండి, సహోదరులారా, ఆ దినము దొంగ వలె మీ మీదికి వచ్చుటకు మీరు చీకటిలో ఉన్నవారు కారు, మీరందరూ వెలుగు సంబంధులను పగటి సంబంధులనై ఉన్నారు. మనము రాత్రి వారము కాము, చీకటి వారము కాము. కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాక ఇందుము మత్తులము కాక ఇందుము. నా ప్రియమైనటువంటి వారులారా, చాలామంది నేటి దినాల్లో చీకటి వారి వలె జీవిస్తున్నారు. రాత్రి జాములో నిద్రపోతుల వలె నిద్రపోతున్నారు, మత్తులై ఉంటున్నారు. ఏ నిద్ర? ఆత్మ సంబంధమైన నిద్ర. ఏ నిద్ర? ఏ మత్తు? అది ఆత్మ సంబంధమైన మత్తు, శరీర సంబంధమైన మత్తు. వారు ఆ శరీరానుసారులుగా ప్రవర్తించుట కొరకు శరీర సంబంధమైన దాని వైపు మనసు నిలిపి నిద్రపోతున్న వారి వలె, మెలకువ లేనటువంటి వారి వలె అగాధమైనటువంటి స్థితిలోనికి వారు వెళ్ళిపోతున్నారు. నా ప్రియమైనటువంటి వారులారా, మనం అలాగున ఉండాలన్నది దేవుని యొక్క కోరిక కాదు. మనము పగటి సంబంధులముగా ఉండాలి, వెలుగు సంబంధులముగా ఉండాలి, దేవుని యొక్క చిత్తాన్ని జరిగించే వారిగా ఉండాలి, దేవుని రాకడకు సిద్ధపడే వారిగా మనం ఉండాలి, దేవుని కొరకు ఎదురు చూచేటువంటి వారిగా ఉండాలి. శుభప్రదమైన నిరీక్షణతో ఇతరుల వలె కాక దేవుని యందు విశ్వాసం ఉంచిన మనము ఒక శుభప్రదమైన నిరీక్షణతో ఈ దినము ప్రభు రాకడొస్తే, ఈ దినము ప్రభువు సమీపిస్తే, ఈ దినము ప్రభువుని ఎదుర్కోవాల్సి వస్తే, ఈ దినము నేను ప్రభువుతో ఉండవలసి వస్తే, ఈ దినము నేను దేవుని యొక్క న్యాయపీఠం ఎదుట నిలబడవలసి వస్తే అనేటువంటి ప్రశ్న వేసుకుంటూ మనల్ని మనము ప్రతిదినము దేవుని యొక్క రాకడ కొరకు, ఆయన రాజ్యము కొరకు సిద్ధపరచుకోవాల్సిన వారమై ఉంటున్నాం. కాబట్టి ఆలస్యము చేయక ఈ దినము నుండి అయినా, ఇదిగో ఈ ఉదయకాలం ఈ మాటలు వినబడుతుంటుండగానే నువ్వు దేవుని సన్నిధిలో నీ హృదయాన్ని కుమ్మరించు, దేవుని పట్ల నీ హృదయాన్ని స్థిరపరచుకో, దేవుని యొక్క వాక్య విషయాలు నీ హృదయాన్ని స్థిరపరచుకో. దేవుని పట్ల శ్రద్ధాసక్తులతో మనము నిలబడుతున్నప్పుడు దేవుడు తప్పక మనల్ని దీవించేవాడు ఉంటున్నాడు. ఎందుకంటే బైబిల్ గ్రంథం సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే పన్నెండవ వచనం, తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పన్నెండు వచనం, మరియు సహోదరులారా, మీలో ప్రయాసపడుచు ప్రభువునందు మీకు పైవారైండి మీకు బుద్ధి చెప్పుచున్న వారిని మన్నన చేసి వాని పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచవలనని వేడుకొనుచున్నాము. అవును నా ప్రేమటువంటి వారులారా, మీ సేవకులు ప్రేమించే విషయంలో కూడా మీరు స్థిరముగా ఉండాలి. చాలామంది నేటి దినాల్లో సంఘాన్ని మానుతూ ఉంటున్నారు, సంఘాలను మారుస్తూ ఉంటున్నారు. ఒకరోజు ఒక సంఘానికి వెళ్తున్నారు, మరొక రోజు మరొక సంఘాన్ని వెళ్తున్నారు. ఏంటంటే ఈ సంఘంలో సేవకుడు బాగాలేడు, ఆ సంఘంలో ఆరాధన బాగోలేదు, ఇంకో చోట ప్రార్థన బాగోలేదు, ఇంకో చోట సహవాసం బాగోలేదు, మరొక చోట బిల్డింగు బాగోలేదు. కాదు కాదండి, నువ్వు ఏ సంఘంలో రక్షింపబడ్డావో, ఎక్కడ నీవు విశ్వాసంలో స్థిరపరచబడావో ఆ సంఘానికి నువ్వు అంటిపెట్టుకొని ఉండు. నీ సంఘ కాపరికి సహకారిగా ఉండు, స్థిరంగా సహకారిగా ఉండు. ఒకరోజు మందిరానికి వెళ్ళడం, ఒకరోజు ఆగిపోవడం, ఒకరోజు ఉజ్జీవంగా ఉండడం, ఒకరోజు చల్లారిపోవడం, ఒకరోజు సేవకుని బాగా ప్రేమించడం, మరొక రోజు అదే సేవకుని ద్వేషించడం వద్దు.
ఎటువంటి పరిస్థితుల్లోనైనా, ఎటువంటి ప్రతికూల పరిస్థితుల్లోనైనా, ఎటువంటి కష్టాల మధ్య అయినా నీ సంఘాన్ని నువ్వు విడవద్దు. నీ సంఘ కాపరిని నువ్వు విడవద్దు. నీ సంఘ కాపరిని చేపట్టుకొని నీ సంఘ కాపరితో కలిసి నువ్వు ప్రయాణం చేయి. అది ఏ పరిస్థితుల్లో కూడా మీ సంఘ కాపరి వెళ్తుంటే ఆ పరిస్థితుల మధ్య మీరు కూడా ఆయనతో కూడా ఉండాలి. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు యుద్ధం చేయుచున్నప్పుడు మోషేతో కూడా హూరు అహరోనులు ఉన్నారు. ఆయన చేయి దించబడుతున్నప్పుడు ఆ చేయి పైకెత్తుట కొరకు హూరు అహరోనులు మరి మోషే పక్క నిలబడినట్టుగా మనం చూస్తా ఉన్నాం. నేటి దినాల్లో సంఘాల్లో హూరు అహరోనుల వలె సేవకులకు సహాయం చేసేవారు, సేవకులు బలహీనతలో బలాన్ని ఇచ్చేవారు, సేవకుని నిస్సహాయ స్థితిలో సహాయకునిగా ఉండేటువంటి వారు అరుదుగా కనపడుతున్నారు. సేవకుల మీద రాళ్ళు వేసేవారు, సేవకులను దూషించేవారు, సేవకులను నిందించేవారు, సేవకుల పట్ల కఠినంగా వ్యవహరించేటువంటి వారు, సేవకుల్లో తప్పిదాలు వెతికేవారు, లోపాలు వెతికేటువంటి వారు కనబడుతున్నారు తప్ప సేవకుని యొక్క బలహీనతను అర్థం చేసుకొని ఆ బలహీనతల మధ్య, ఆ కష్టాల మధ్య, ఆ నిందల మధ్య, ఆ అవమానాల మధ్య అతనితో కూడా నిలబడేటువంటి వారు లేరు. మరి ఈరోజు అటువంటి స్థిరమైన జీవితము నీలో ఉన్నదా, మనలో ఉన్నదా ఒకసారి పరీక్షించుకుందాం. ప్రభు యొక్క రాకడ సమీపించుచున్నది కనుక ఇట్టి విషయాలలో మన హృదయాన్ని స్థిరపరచుకుందాం. ఆ రీతిగా దేవుని యొక్క దేవుని స్వతంత్రించుకుందాం. ఇట్టి కృపాదేవత దేవుని అందరికీ దయచేయను గాక. God bless you all.